యేసుక్రీస్తు నీటి మీద నడిచాడు. యేసుక్రీస్తు తన శిష్యులను ఒక పడవలో పంపాడు. ఆయన ఒంటరిగా ప్రార్థించడానికి అక్కడే ఉండిపోయాడు. శిష్యులు పడవ సముద్ర మధ్యలో వెళ్ళింది. అక్కడ గాలి బలంగా వీచింది. అలలు పెరిగాయి. శిష్యులు భయపడ్డారు. అప్పుడు యేసు నీటిపై నడుచుకుంటూ వచ్చాడు. వాళ్ళు ఆయనను చూసి భయంతో కేకలు వేశారు. ఒక భయంకరమైన దెయ్యం అని అనుకున్నారు. యేసు వెంటనే అన్నాడు, భయపడకండి, నేనేనని. పేతురు అన్నాడు, ప్రభూ, మీరు అయితే నన్ను కూడా నడవనివ్వండి. యేసు చెప్పాడు, రా. పేతురు నీటిపై నడవసాగాడు. పేతురు గాలిని చూసి భయపడ్డాడు. పేతురు అప్పుడు మునగసాగాడు. యేసు వెంటనే పేతురు చేయి అందుకుని రక్షించాడు. యేసు అన్నాడు, నీవు ఎందుకు సందేహపడ్డావు? యేసు ఉన్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. మరిన్ని యేసుక్రీస్తు వీడియోల కోసం లైక్ చేయండి.